ఈ డెంటల్ క్రీమ్ వా ఐఎంసి వారి డెంటల్ క్రీమ్. ఇది ఆరోగ్యం బాగున్నప్పుడే మనం దానిపైన అవగాహన పెంచుకుందాం. అది ఎలా అంటారా? ఇది డెంటల్ క్రీమ్. ఇది పంటి నొప్పిని, చిగుళ్ళ సమస్య, నోటి దుర్వాసన, పుప్పళ్ళని, మిగతా ఏ సమస్య అయినా కానీ ఇది నయం చేస్తుంది. మార్కెట్లో దానికంటే వంద రెట్లు మంచిగా. మ మనం చెప్ ఇది ఇది మంచిగా ఉందని చెప్తే ఎవ్వరు నమ్మరు. మన ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్స్ ఇట్లా చెప్తే ఎవరు నమ్మరు. అదే హీరో హీరోయిన్ల యాడ్స్ అయితే నమ్మేస్తారు. ఎందుకు? తక్కువ వస్తుంది, కలర్ మంచిగా ఉంది, అందరు వాడుతుర్రు, నేను వాడతాను. కానీ నొప్పి, పుప్పళ్ళు, నోటి దుర్వాసన, చిగుళ్ళు జివ్వుమనడం అని ఆ పెయిన్ ఎవరికి ఉంటుందో వాళ్ళు చెప్తే వాళ్ళకే తెలుస్తుంది దాని యొక్క అనుభవం. కాబట్టి అవి రంగు, రుచి, వాసన ఏమో కానీ ఇదైతే న్యాచురల్. కాబట్టి ఇది వాడండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది ఇది వాడడం వల్ల నోటి దుర్వాసన, పుప్పళ్ళు ఇలాంటివి రాకుండా కాపాడుతుంది. ఆయుర్వేదాన్ని నమ్మ నమ్మండి, వాడండి, ఇతరులు ఇంకొకరికి చెప్పండి మీ అనుభవం మీ అనుభవం మీ అనుభవం ద్వారా దీని యొక్క విలువ అనేది తెలుసుకోవచ్చు. ఈ డెంటల్ క్రీమ్ వా ఐఎంసి వారి డెంటల్ క్రీమ్. ఇది ఆరోగ్యం బాగున్నప్పుడే మనం దానిపైన అవగాహన పెంచుకుందాం. అది ఎలా అంటారా? ఇది డెంటల్ క్రీమ్. ఇది పంటి నొప్పిని, చిగుళ్ళ సమస్య, నోటి దుర్వాసన, పుప్పళ్ళని, మిగతా ఏ సమస్య అయినా కానీ ఇది నయం చేస్తుంది. మార్కెట్లో దానికంటే వంద రెట్లు మంచిగా. మ మనం చెప్ ఇది ఇది మంచిగా ఉందని చెప్తే ఎవ్వరు నమ్మరు. మన ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్స్ ఇట్లా చెప్తే ఎవరు నమ్మరు. అదే హీరో హీరోయిన్ల యాడ్స్ అయితే నమ్మేస్తారు. ఎందుకు? తక్కువ వస్తుంది, కలర్ మంచిగా ఉంది, అందరు వాడుతుర్రు, నేను వాడతాను. కానీ నొప్పి, పుప్పళ్ళు, నోటి దుర్వాసన, చిగుళ్ళు జివ్వుమనడం అని ఆ పెయిన్ ఎవరికి ఉంటుందో వాళ్ళు చెప్తే వాళ్ళకే తెలుస్తుంది దాని యొక్క అనుభవం. కాబట్టి అవి రంగు, రుచి, వాసన ఏమో కానీ ఇదైతే న్యాచురల్. కాబట్టి ఇది వాడండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది ఇది వాడడం వల్ల నోటి దుర్వాసన, పుప్పళ్ళు ఇలాంటివి రాకుండా కాపాడుతుంది. ఆయుర్వేదాన్ని నమ్మ నమ్మండి, వాడండి, ఇతరులు ఇంకొకరికి చెప్పండి మీ అనుభవం మీ అనుభవం మీ అనుభవం ద్వారా దీని యొక్క విలువ అనేది తెలుసుకోవచ్చు.